డబ్బు, ఆస్తి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే హనుమంతుడిని ఇలా పూజించాల్సిందే. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు ఉండడం అన్నది సహజం. వాటిని ఎదుర్కొన్నప్పుడే జీవితం సంతోషమయంగా ఉంటుందని చెబుతూ ఉంటారు. అయితే చాలా మంది కష్టాలు, సమస్యల నుంచి గట్టెక్కించమని దేవుళ్లను ప్రార్థిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఎక్కువ శాతం మంది ఇబ్బంది పడే వాటిలో డబ్బు సమస్య కూడా ఒకటి. సంపాదించిన డబ్బులు చేతిలో మిగలకపోగా అదనంగా అప్పులు చేయాల్సి వస్తోందని చాలా మంది తెగ బాధపడుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపదకు దేవత అయిన లక్ష్మి, అలాగే హనుమంతుడు వారి ధైర్యానికి ప్రసిద్ధి చెందారు. భక్తికి దేవతలు. వారిని పూజించడం, ఆయా మంత్రాలను జపించడం వల్ల మనలోని బాధలు తొలగిపోతాయట. మరి లక్ష్మీదేవిని అలాగే హనుమంతుడిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మి, హనుమంతల పూజింపడం వల్ల మన సమస్యలు చాలా వరకు తీరుతాయట. ముఖ్యంగా డబ్బు సమస్యలు, ఆస్తి సమస్యలు ఉన్నవారు ఎలాంటి పూజలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మి, హనుమంత పూజల వల్ల మీ ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నా కూడా తీరుతాయట. ప్రతి రాత్రి పడుకునే ముందు హనుమాన్ మంత్రాన్ని జపించాలట. ఇంతకీ ఆ మంత్రం ఏంటి అన్న విషయానికి వస్తే, మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధమతం వరిష్టం వటతమజం వానరాయకామ్యముక్కం శ్రీరామదత్తం శరణ సర్పణం. పురుషులు ఈ మంత్రాన్ని జపించి హనుమంతుడిని పూజించవచ్చట. ఈ మంత్రాన్ని స్నానం చేసిన తర్వాత లేదా రాత్రి పఠించవచ్చని చెబుతున్నారు. ఒకవేళ మీ ఇంట్లో ప్రతికూల కారకాలతో వ్యక్తికి సమస్యలు ఉంటే రెండు సాధారణ పరిష్కారాలను అనుసరించవచ్చని చెబుతున్నారు. ప్రతికూల సమస్యలతో బాధపడేవారు హనుమాన్ ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేయవచ్చట. లక్ష్మీదేవి ప్రతిమను మీ ఇంట్లో ఉంచుకుని ఉదయం సాయంత్రం అమ్మవారికి దీపం వెలిగించాలట. అలాగే మీ ఇంట్లో తులసి ఉంటే తులసి చెట్టు వద్ద దీపం వెలిగించాలట. లక్ష్మీదేవి ఆశీస్సులతో మనిషికి ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. లక్ష్మీ కృపాకటాక్షం పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. తామర లేదా కమలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆమె తామర పువ్వు మీద ఆసీనురాలై ఉంటుంది. తామర పువ్వు సంపదకు చిహ్నం. ఈ పువ్వును పూజ గదిలో ఉంచి లక్ష్మీ మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందట. ఇంతకీ ఆ మంత్రం ఏంటి అన్న విషయాన్ని వస్తే, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ సరసిజ నిలయే సరోజహస్తే ధవళత మాంసుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమహ్యం. అలాగే మీరు ధనవంతులు కావాలంటే ఈ మంత్రాన్ని పఠించాలంటే ఓం మహాలక్ష్మియే నమః అని 11 సార్లు జపిస్తే సరిపోతుందట.
ఇది మీ కెరీర్ను మెరుగుపరుస్తుందని, మీకు ఉద్యోగం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మంగళవారం రోజు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.